ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. అంబర్పేట్ జెస్వాల్ గార్డెన్ శ్రీ మైసమ్మ దేవాలయంలో ఘనంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దాండియా కార్యక్రమంలో గోల్నాక division corporator Dusari Lavanya Srinivas Goud, Bagh Amberpet division corporator Padma Venkatareddy పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన దాండియా కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు చెరకు యాదవరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఇంద్రసేన యాదవ్, చైర్మన్ రమేష్ గౌడ్, ఉపాధ్యక్షుడు దిలీప్ గౌడ్, వెంకటేష్ గౌడ్, ప్రసన్న ఆంజనేయులు, సురేందర్, రామాగౌడ్, మధుసూదనాచారి, శ్రీహరి, రామస్వామి, ఈశ్వరయ్య, అశోక్ కుమార్, కృష్ణవేణి కాలనీ కమిటీ అధ్యక్షుడు మధు సత్యంగౌడ్, స్వామిగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గోల్నాక డివిజన్లో జెస్వాల్ గార్డెన్లో అక్క చెల్లెలతో బతుకమ్మ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ఇలాగే ప్రతిసారి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అక్క వాళ్ళు కూడా నా నేను ఎప్పుడు రావాలని కోరుకో కోరుకోవాలని అనుకుంటున్నాను. అందరికీ బతుకమ్మ పండుగ అండ్ దసరా దసరా పండుగ శుభాకాంక్షలు.
నమస్కారము. అందరూ పూజలు చేసి నవరాత్రులలో అందరూ మంచిగా నిండుగా ముత్తైదువులాగా ఉన్నారు. అందరూ కూడా ఇలా దాండియా ఆడడానికి రండి. అందరూ అందరూ ఈసారి ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని నా విన్నపం. అంతే.
కాలనీలో ఈ అమ్మవారి దగ్గర చాలా మంచి బంగారు మైసమ్మ తల్లి. ఆమె దగ్గర ప్రతి పండగలకి అద్భుతంగా జరుగుతాయి పూజలు. ఇక్కడ నిజంగా బంగారంతో వెలిసిన అమ్మవారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఏ మొక్కులు మొక్కుకున్నా, ఏది జరిగిన, ఏది అనుకున్నా అది జరుగుతుంది. కాబట్టి మా కాలనీ వాసులందరూ చాలా ఉత్సాహంగా చాలా బాగా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచి అయినా వచ్చి చాలా దర్శనాలు బాగా చేసుకుంటారు. కాబట్టి మేము ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము అందరం మేము మేముగా అనుకున్నాం అన్నట్టు. ఇక్కడ మేము అందరం మీ అన్నయ్యలతో అని ఇక్కడ మేము దాండియా ఒక అమ్మవారి దగ్గర మేము చేస్తాము, ఆమె అంత మంచి పూజలు చేయించుకుంటుంది అని మేము అందరం ఇలా ప్రతి ఒక్కరము అమ్మవార్లలా రెడీ అయ్యి రావాలి, ప్రతి ఇయర్ దాండియా చేసుకోవాలని ఒక సంకల్పంతో కార్యక్రమం స్టార్ట్ చేసాము. సో అందరము ఇట్లా మాకు మా కార్పొరేటర్ గారు ఇట్లా మాకు ప్రోత్సహించి ప్రతి దానికి సహకరిస్తూ వాళ్ళు మా వెనకాల ఉంటూ మమ్మల్ని నడిపిస్తూ ఇంత దాండియా కార్యక్రమాలే కాదు, పూజలు, కుంకుమార్చనలు, హోమాలు అమ్మవారి దగ్గర చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. కాబట్టి మాకు చాలా కాలనీవాసులు అందరము చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషంగా ఉన్నాము. బతుకమ్మలే కానీ దాండియాలే కానీ ప్రతి పండగ ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతాయి, జరిపించుకుంటాము, జరిపిస్తున్నారు మాకు అందరూ కాలనీవాసులు అన్నయ్యలు అందరూ బాగా చేస్తున్నారు కమిటీ వాళ్ళు. చాలా సంతోషం. Thank you very much.
అండి. మైసమ్మ తల్లి అందరికి వీసా తల్లి కూడా అని అంటారు. అందరికి అనుకున్న పనులు అవుతున్నాయి ఇక్కడ. ప్రతి అందరు మంచిగా ఉన్నాం మేము జెస్వాల్ గార్డెన్ లో. అంతే, నమస్కారం.
మా కాలనీ పెద్దలు, మా కాలనీ పిల్లలు అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారము. ఎవ్రీ ఇయర్ మేము దాండియా ప్రోగ్రామ్ ఎవరి సహకారంతో చేస్తున్నామంటే శ్రీమతి దూసరి లావణ్య గారు అండ్ శ్రీనివాస్ గారితో ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ వారి అండలు మాకు ఉండాలి. అలాగే మా అమ్మవారి ఆశీస్సులు కూడా వాళ్ళకి కంపల్సరీ ఉండాలి. ప్రతి ఒక్కరు అంటే మా కాలనీలో ఉండే అంకుల్స్ అందరూ మాకు బాగా సపోర్ట్ చేస్తారు. లేడీసే కదా, వాళ్ళు ఆడుకుంటే మేము ఎందుకు ఉండాలి అని అనుకోరు. ఎందుకంటే ప్రతి పాయింట్కి మమ్మల్ని అడిగి వాళ్ళ తర్వాత డెసిషన్ క్లియర్ చేసుకుంటారు. అందుకే అంకుల్ అందరికీ thanks first. తర్వాత ఆంటీస్కి, మా గ్రూప్ అందరికీ కూడా చాలా బాగా ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. ఒక్కరే ఆడాలి అని ఎవరికి ఉండదు. అందరూ ఆడండి, అందరము ఆడాలి, మన కాలనీ పైకి రావాలి, మన కాలనీ పేరు ఉండాలి. అలాగే ఈ లావణ్య గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆనందాన్ని అంతా ఇక్కడ వ్యక్తపరచుకుంటారండి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
దసరా శర శరన్నవరాత్రుల్లో ఈరోజు ఆరవ రోజు గౌరీ గౌరీదేవి అలంకరణతో హోమాలు, అర్చనలు, అభిషేకాలు, తర్వాత కుంకుమార్చనలు ఇవన్నీ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ అమ్మవారు వీజాల అమ్మవారు శ్రీ శ్రీ మైసమ్మ తల్లి దేవ ఆలయంలో శ్రీ శ్రీ మైసమ్మ అమ్మవారు నెలకొన్నది, కోరిన కోరికలు తీరుస్తున్నది. ఈ వీజా అమ్మవారు ప్రతి సంవత్సరము దాండియా ప్రోగ్రామ్స్, అన్నదాన కార్యక్రమాలు ఎల్లకాలంలో జరుగుతున్నది ఇక్కడ.
ఈరోజు గోల్నాక డివిజన్ జస్వాల్ గార్డెన్లో మనము బతుకమ్మ పండుగ సంబరాలు బాగా గ్రాండ్గా చేసుకోవడం జరిగింది. అక్క చెల్లెలందరికీ పేరు పేరున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా రానున్న ముందు దసరా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రజలందరికీ. ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో అందరూ చల్లగా భగవంతుడు చూడాలని ఆ మనస్ఫూర్తిగా మైసమ్మ తల్లిని కోరుకుంటున్నాను.
తీర్చి బతుకమ్మగా మార్చి సనాతన సంప్రదాయాన్ని, ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని పెంపొందిస్తూ కేవలం తెలంగాణలో మహిళల చేత గొప్పగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంటే బతుకమ్మ పండుగనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణలో కాకుండా మూడు వందల అరవై దేశాల్లో కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగను వారు కూడా పెద్ద ఎత్తున అద్భుతంగా వారు కూడా ఈ యొక్క బతుకమ్మను, పువ్వులను పూజించేటువంటి అద్భుతమైన పండుగ కాబట్టి సోదరిమణులు తెల కేవలం మహిళల కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మహిళలందరూ పాల్గొని వాళ్ళ సంతోషాన్ని, ఆనందాన్ని, వాళ్ళ జీవితంలో మరపురాని సంఘటన ఏదైనా ఉంటే బతుకమ్మ పండుగని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరినీ లోక కళ్యాణార్థమై ఇక్కడ మా జైసాల్ గార్డెన్ కాలనీలో అమ్మవారిని ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అద్భుతమైన తల్లి, వరాలనిచ్చే వరదప్రదాయని మా అమ్మవారు చాలా శక్తివంతమైంది. ఈ యొక్క ప్రాంగణంలో ఈ యొక్క బతుకమ్మ ఆట కొనసాగడం మాకు అదృష్టంగా భావిస్తూ మీ అందరూ చల్లగా చూడాలని, అందరినీ లోక కళ్యాణార్థమై ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం అంతటా అన్ని దేశాలు విదేశాల్లో గొప్పగా జరుపుకోవాలని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు.
దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మనకి దాండియా ప్రోగ్రామ్ని అరేంజ్మెంట్ చేసినటువంటి కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ గారికి, మరియు మన ఈ కార్యక్రమానికి వేంచేసినటువంటి పెద్దలు వెంకరెడ్డి గారికి, మరియు వాళ్ళ శ్రీమతి పద్మ గారికి, మరి మా అందరి తరపున ఈ కార్యక్రమాన్ని తిలకి ఆలకించినందుకు మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతూ, మా కాలనీ వాసులకు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి వారు ఇంటింటికి ప్రతి ఒక్కరు వచ్చేసి కాసేపు ఈ ఆనందాన్ని పంచుకున్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా అందరికీ వాళ్ళకి ఈ మా అందరి తరపున ఈ మీడియా మిత్రులకు కూడా, ఈ కాలనీ రెండు కమిటీలకు, కాలనీ వాసులకు అందరికీ, మా మీడియా మిత్రులకు కూడా మాకు ఈ పెద్ద ఈ అమ్మవారి గురించి ఇంత పెద్ద ప్రచారం చేస్తూ మాకు ముందు ముందు ఇటువంటి ఆనందాన్ని మా కార్పొరేటర్ కానీ, మా ఎమ్మెల్యే కానీ, మా ఎంపీ కానీ, ఎంపీ గారు కానీ అందరూ మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మా మీడియా మిత్రులకు కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ ము- ముగించుకుంటున్నాను.